Welcome to TeluguFacts. జాంబీలా మారుతున్న జింకలు. మీరు ఎప్పుడైనా జింకలు జాంబీలా మారిపోతే ఎలా ఉంటుందో ఊహించారా? అది నిజంగానే జరుగుతుంది. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో క్రోనిక్ వేస్టింగ్ డిసీజ్ అనే ప్రాణాంతక వ్యాధి జింకల్లో విస్తరిస్తుంది. ఈ వ్యాధి సోకిన జింకలు నెమ్మదిగా శరీర నియంత్రణ కోల్పోతున్నాయి, విచిత్రంగా ప్రవర్తిస్తున్నాయి, చివరకు ప్రాణాలు కోల్పోతున్నాయి. అసలు కారణం ఏమిటా అని చూస్తే ఈ వ్యాధికి ఒక ప్రత్యేకమైన ప్రియాన్ అనే విటమిన్ కారణం. ఇది బ్రెయిన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. దాంతో జింకలు అసహజంగా ప్రవర్తించటం మొదలు పెడతాయి. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే ఈ వ్యాధి ఇతర మృగాలకు కూడా వ్యాపించే అవకాశం ఉంది. శాస్త్రవేత్తల సూచన ప్రకారం భవిష్యత్తులో ఇది మనుషులకు కూడా సోకవచ్చు. ఇది భవిష్యత్తులో ఒక మహమ్మారిగా మారే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. సముద్రంలో మురికి ద్వీపం. సముద్రం అంటే అందమైన ప్రదేశం అనుకుంటాం, కానీ అక్కడ ఒక ప్లాస్టిక్ మురికి ద్వీపం ఉందని మీకు తెలుసా? అసలు ఇది ఎక్కడ ఉంది? పెసిఫిక్ ఓషన్ మధ్యలో 1.6 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ప్లాస్టిక్ వ్యర్థాలు తేలుతూ ఉన్నాయి. దీనిని the great Pacific garbage patch అని అంటారు. ఈ ప్రాంతంలో టన్నుల కొద్ది ప్లాస్టిక్ బాటిళ్లు, ఫిషింగ్ నెట్లు, గృహ వ్యర్థాలు పేరుకుపోతున్నాయి. ఇవి సముద్ర జీవులకు హానికరంగా మారి వాటి మరణానికి కారణమవుతున్నాయి. ప్లాస్టిక్ తిన్న చేపలను తినడం ద్వారా మన ఆరోగ్యానికి తీవ్ర ముప్పు ఉంది. ఇది పూర్తిగా మనుషుల నిర్లక్ష్యం వల్ల ఏర్పడిన విపత్తు అని చెప్పవచ్చు. మంచు కొండల్లో నుంచి రక్తం కారుతుందా? అంటార్క్టికాలోని మంచు కొండల్లో నుంచి ఎర్రగా రక్తం లాంటిది కారుతుందంట. అది నిజంగానే జరుగుతుందా? అసలు ఇది ఎక్కడ ఉంది? టైలర్ గ్లేషియర్ వద్ద బ్లడ్ ఫాల్స్ అనే ప్రదేశం ఉంది. అక్కడ ఒక రహస్యమైన లోతైన సరస్సు ఉంది. ఈ సరస్సు నీటిలో ఇనుము అధికంగా ఉండటం వల్ల అది ఆక్సిడైజ్ అయ్యి ఎర్రగా మారుతుంది. దీని ఫలితంగా మంచుగడ్డల మధ్యలో రక్తం కారుతున్నట్లు కనిపిస్తుంది. మొదట దీనిని చూసిన వారు భయపడినా శాస్త్రవేత్తలు దీని వెనకున్న విజ్ఞాత కారణాలు అర్థం చేసుకున్నారు. అంటే ఇది అసలుకి రక్తం కాదు, కానీ ప్రకృతి సృష్టించిన ఒక అద్భుతమైన దృశ్యం. 2030 నుండి వచ్చిన వ్యక్తి భవిష్యత్తును ఎవరో ముందుగానే చూసి వచ్చారంట. అసలు ఇది ఎప్పుడు జరిగింది? 2018లో నోహ్ అనే వ్యక్తి నేను 2030 నుండి వచ్చిన టైం ట్రావెలర్ అని ప్రకటించాడు. అతను చెప్పిన కొన్ని విషయాలు నిజమయ్యాయి. 2020లో ఏఐ టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి అవుతుందని చెప్పాడు. ఇది నిజమైంది. 2022లో వాతావరణ మార్పుల ప్రభావం తీవ్రమవుతుందని చెప్పాడు. ఇది కూడా నిజమే. 2024లో సెమీ హ్యూమనాయిడ్ ఏఐలు అభివృద్ధి అవుతాయని చెప్పాడు. ఇది పూర్తిగా నిజమైంది. అయితే అతను నిజమైన టైం ట్రావెలర్ అయినా? అతను భవిష్యత్తులో మరిన్ని సంచలన విషయాలు జరుగుతాయని చెప్తాడా? లేక కేవలం ఊహాగానాలు ఆధారంగా అంచనాలు వేసిన మోసగాడా? ఈ విషయం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది.